రక్తం మీద రక్తం కారేస్తుందండి, పొలుమని కారేస్తుందండి. అంత రక్తం ఎప్పుడు చూడలేదు అంత. అదండి నాకు తెలిసింది.
మరి పొద్దున్న మళ్ళీ ఎందుకు డిశ్చార్జ్?
వెళ్తే క్లీన్ చేసి వదిలేసారండి.
అవును, మరి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించారా లేదా?
ఓపు తగ్గట్లేదండి. చేయలేదు, ఛాన్స్
మరి తలకి రాడ్ పెట్టి కొడితే కర్ర పెట్టి పెద్ద ఏండి చక్రవర్తి గారు, ఇప్పుడు హాస్పిటల్లో ఎంఆర్ఐ స్కానింగ్ చేయించాలి.
లేదు, అంత కెపాసిటీ లేదు కదండి.
రిమాండ్కి పంపించడం వల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో వీళ్ళని అటాక్ చేస్తాడా అనే భయం వీళ్ళకి ఉంది.
నాకు భయమే, మేము ఎక్క బొగ్గులు తీపించమండి మా అన్న ఈ టైంలో రేసింగ్ చూడండి.
ఆ ఏరియాలోనే ఉంటాడు అతను. ఏంటంటే అతను మళ్ళీ వీళ్ళని అటాక్ చేస్తాడని ఒక భయం ఒకటి ఉంది, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత. ఇది కాకుండా ఆ ఏరియాలో ఇప్పుడు ఆ వ్యక్తి గతంలో కూడా ఇలాగ అలవాటు ఉందట డబ్బులు.
అటువంటి వ్యక్తికి రక్షణ కల్పించకపోవడం అన్నది మేము జనసేన పార్టీ కార్యకర్తలుగా విమర్శించి, వ్యక్తిగతంగా విమర్శించాం. కాకపోతే రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉంది. కాబట్టి పోలీసు వ్యవస్థ తక్షణమే అప్రమత్తమయ్యి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా, అదేవిధంగా మళ్ళీ అతను నేరుగా ఎటువంటి అఘాయిత్యం అతను చేయకుండా దాని మీద మీరు దృష్టి ఉంచాలని కోరుతున్నాను.
రాజమహేంద్రవరంలో
క్యాప్ తిప్పువా శివ?
ఏ రకంగా అయితే క్రైమ్ రేట్ పెరుగుతూ ఉందో, గతంలో ఆనం కళాకేంద్రం బయట ఉన్న యాచకుల పైన ఏ రకంగా బ్లేడ్ బ్యాచ్ దాడి చేశారో మరువక ముందే 4 రోజుల క్రితము రామకృష్ణ థియేటర్ రాజమహేంద్రవరం సిటీలో ఒక వ్యక్తి మరి గంజాయి మత్తులో ఉన్నాడో ఏ మత్తులో ఉన్నాడో చిన్న పిల్లోడి దగ్గర 200 రూపాయలు లాక్కుని అతను ఇవ్వకపోతే ఆ చిన్న కుర్రోడు 2వ తరగతి చదువుతున్నాడో 3వ తరగతి 4వ తరగతి చదువుతున్న బాబుని కొడితే తండ్రి అడ్డుకున్న దానికి పెద్ద సర్వేకర్ తీసుకొచ్చి తలపైన గాయం చేసిన సందర్భం.
అటు అటు పక్కన.
మరి అతను రక్తపు మడుగులోంచి మరి ఆ రోడ్డు మీద వెళ్తున్న షెల్టన్ హోటల్ రోడ్లోంచి మా యువజన నాయకుడు పీతా రామకృష్ణ వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి ఆటోలో అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ రాలా. దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు అరగంట కాల వ్యవధిలో కూడా రాలా. ఆటోలో తీసుకుని వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ స్ట్రెచ్చర్ కూడా లేదు. వీల్ చైర్లో అక్కడ వాళ్ళతో పోరాటం చేస్తే అప్పుడు క్లీన్ చేశారు. అక్కడ ఎవరు లేరు, వాచ్మెన్ తప్పితే. అంటే రాత్రి 11ంటికి ఒక హాస్పిటల్లో ఆన్ డ్యూటీ డాక్టర్ ఉండరండి. మళ్ళీ రాత్రి 1 గంటకి వెళ్ళిపోమని చెప్తున్నారండి క్లీన్ చేసి.
నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు తలపైన గాయం జరిగినప్పుడు మీరు ప్రధానంగా చేయాల్సిన అంశం ఏంటంటే ఎంఆర్ఐ స్కానింగ్కి మీరు రికమెండ్ చేయాలి. ఎందుకు చేయలేదు? మీ దగ్గర ఎంఆర్ఐ స్కానింగ్ లేదా? లేకపోతే బయట హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కైనా పంపించే బాధ్యత మీకు లేదా? మరి ఇవాళ ఒకటి మంచి విషయం ఏంటంటే పోలీసులు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి సోషల్ మీడియాలో రావడం వలన ఎవరైతే ఆ అక్యూజ్డ్ ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. వీళ్ళు చెప్పే అంశం ఏంటంటే మాకు భవిష్యత్తులో మళ్ళీ అతని దగ్గర నుంచి మాకు రక్షణ కావాలి, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మా పైన కక్ష పెట్టుకుంటాడనే అంశాన్ని వీళ్ళు లేవనెత్తడం జరిగింది. నేను ఇవాళ ఒక్కటే అంశం చెప్తా ఉన్నా, మీ రక్షణ మా బాధ్యత అని రాజమండ్రిలో ఈవీఎం ఎమ్మెల్యే ఎన్నో కారుకూతలు కూశారు. నేను అడుగుతా ఉన్నా, ఏది మీ బాధ్యత, ఏది రక్షణ ఎక్కడ? ఇవాళ నడి రోడ్డు పైన రామకృష్ణ థియేటర్లో నడి రోడ్డు పైన తలపైన రక్తపు మడుగులో పడి ఉంటే అరగంట సేపు ఎవరు రాలా, మీ అంబులెన్సులు రాలే, 108లు కానీ ఏం రాలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పట్టించుకున్న నాదుడు లేడు. ఇంకేం మాట్లాడుతున్నారు? 10 రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రకరకాల పర్యవేక్షణలు చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? ఇది ఒక్క చిన్న ఉదాహరణ వెలుగులోకి వచ్చింది. నేను సోషల్ మీడియాలో పెట్టడం వలన ఇది వెలుగులోకి వచ్చింది, లేకపోతే దీన్ని కూడా గాలికి వదిలేద్దరు. మళ్ళీ వీళ్ళు పైపెచ్చి అంటారు అది అర్బన్లో లేదు రూరల్ అంటున్నారు. నేను అడుగుతున్నా, రామకృష్ణ థియేటర్ ఎదురుగుండా ఆ రోడ్డు ఇటుపక్క అర్బన్ అటుపక్క రూరల్, ఏ నీకు బాధ్యత లేదా? ఇదే మోరంపూడి సెంటర్ కూడా అటుపక్క అర్బన్ ఇటుపక్క రూరల్. నువ్వు రూరల్లో నువ్వు ఫ్లెక్సీలు వేయించుకోవట్లేదా? మోరంపూడి ఫ్లైఓవర్ రూరల్లో ఉంది ఒక రకంగా చెప్పాలనంటే. మరి నువ్వు మోరంపూడి ఫ్లైఓవర్కి చేర్చి పెద్ద పెద్ద కటౌట్లు వేయించుకోవట్లేదా? అది రూరల్ అంట, రామకృష్ణ థియేటర్ రూరల్ అంట. ఏం మాట్లాడుతూ ఉన్నావు? నీ మనుషులు కూడా వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి గాయపడ్డాడు, ఇంకో వ్యక్తి గాయపరిచాడు. మరి గాయపరిచిన వ్యక్తి గతంలో కేసులు ఉన్నాయి, మొన్న సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చాడంట. ఈ రకమైన అలవాటు ఉందంట, డబ్బులు అడగడం, డబ్బులు లాక్కుని వెళ్ళడం. మరి ఇలాంటి వాళ్ళని 307 కేసులు ఉన్న వాళ్ళని ఇలా డబ్బులు లాక్కుని వెళ్ళి గంజాయి మత్తులో ఉన్న వాళ్ళని బ్లేడ్ బ్యాచ్ అనకపోతే ఏమంటారు బాబు? మళ్ళీ నా పైన కేసులు కట్టమని ఇదే పోలీస్ స్టేషన్ చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఏ అంశాలు చెప్తా ఉన్నా, మీరు ప్రజలకి జవాబుదారీతనం కింద ఉండండి, ప్రజలకు రక్షణ కల్పించండి, ప్రభుత్వాలపైన అప్పుడు నమ్మకం వస్తుంది. నువ్వు శాసనసభ్యుడి కింద ఉన్నావు, ఎందుకున్నావో కూడా ఎవరికి తెలియదు. మొన్నే మోరంపూడి ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు, మీ కూటమి పెద్దలందరూ కూడా.
ఐదుగురు ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకున్నారు ఐదుగురు? కనీసం సర్వీస్ రోడ్లు వేయించలేరు, దానిపైన వీధి దీపాలు వేయించలేరు. లారీలు వెళ్తూ ఉన్నాయి రోడ్ల పైన, మెయిన్ రోడ్ల పైన మద్యం షాపులు పెడతా ఉన్నారు. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు 24 గంటలు అమ్ముతూ ఉన్నారు తాగి. వీధి దీపాలు లేవండి మోరంపూడి ఫ్లైఓవర్ మీద. ఏ లారీ వచ్చి నేరుగా కింద పడిపోయింది అనుకోండి బిజీ జంక్షన్లో, ఏమవుతుందండి? అంత పెద్ద యాక్సిడెంట్ అవుతుందండి. ఆ మాత్రం తెలీదా? సంవత్సరన్నర కాలంలో కనీసము స్ట్రీట్ లైట్ వేయాల్సిన ఇంగిత జ్ఞానం ఈ ఐదుగురు ప్రజాప్రతినిధులకు లేదా? కేంద్రంలో వాళ్ళే, రాష్ట్రంలో వాళ్ళే, మళ్ళీ ఐదుగురు కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక మంత్రి, ఒక పార్లమెంట్ సభ్యులు, ఇంతమంది ఉండి కనీసము మినిమం కామన్ సెన్స్ లేదండి. మళ్ళీ దాని క్రెడిట్ తీసుకుంటున్నారు, అది మా వల్లే అయింది, మా వల్లే అయింది. తీసుకోండి, ఎవడొద్దన్నాడు?
ఓకే.